హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు dahi salad sandwich చేశానండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే కనుక ఇలాంటి శాండ్విచ్ చేసుకోండి. మీకు ఇందులో నో ఆయిల్, మనం స్టవ్ మీద చేసేది ఏమీ లేదు, ఓన్లీ వెజిటబుల్స్. దీనివల్ల మనం వెయిట్ లాస్ బాగా అవుతాము, బరువు బాగా తగ్గుతాము. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మీరు ఇది తీసుకున్నారంటే బరువు బాగా తగ్గుతారండి. దీని టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను సలాడ్ని. ఫ్రిడ్జ్లో పెట్టుకుని దీంట్లో ఫిల్ చేసుకోవాలి. సమ్మర్లో ఇప్పుడు మనం ఇలా చల్ల చల్లగా తింటే చాలా సాటిస్ఫాక్షన్గా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చాలా బాగుంది. దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. అసలు స్టవ్ వెలిగించాల్సిన పనే లేదు. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం.
ముందు మనం ఒక పల్చటి క్లాత్ తీసుకోవాలండి. మనం పెరుగు వడకట్టుకోవాలి. పెరుగుని ఇలాగా పల్చటి క్లాత్లో వేసి దీన్ని ఒక గంట సేపు మూట కట్టి పక్కన పెట్టుకోవాలి. పెరుగులోని ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, అదంతా కిందకి వచ్చేస్తుంది అనమాట. ఇలాగా అలా వచ్చేసిన తర్వాత ఓన్లీ మనకి గట్టి పెరుగు మాత్రమే ఉంటుంది. దాన్ని మనం ఒక బౌల్లోకి వేసుకోవాలి. దాంట్లో మనం తురిమిన క్యారెట్, అలాగే కుకుంబరు, ఆనియన్, కొత్తిమీర, అంతేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. కీరా ఉంటుంది కదా, కీరాని కూడా నేను సన్నగా తురిమేసుకున్నాను. వీటన్నిటిని పెరుగులో వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని దీంట్లో కొద్దిగా సాల్టు, మిరియాల పొడి, ఇంకా అంతేనండి. ఇంకేమీ వేయాల్సిన పని లేదు. ఇంగ్రీడియంట్స్ చాలా బాగుంటుంది. వేసి ఒకసారి మళ్ళీ దీన్ని కలిపేసి ఈ సలాడ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చల్లగా ఉంటుంది. ఒక గంట 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చల్ల చల్లగా ఉంటుంది మనం తినేటప్పుడు. ఫ్రిడ్జ్లోంచి తీసి మనం ఇప్పుడు బ్రెడ్కి అప్లై చేసుకోవడమే. మనకి స్టవ్ వెలిగించాల్సిన పనే లేదండి. ఇలాగ బ్రెడ్కి అప్లై చేయండి. మనం ఈ సలాడ్ని నైటే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ తీసుకుని ఇలాగ బ్రెడ్కి అప్లై చేసుకుని బ్రేక్ఫాస్ట్గా తినేయచ్చండి. చాలా ఈజీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వెయిట్ లాస్ కూడా బాగా అవుతారండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బ్రేక్ఫాస్ట్కే కాదు, మీరు ఎప్పుడైనా లంచ్ సింపుల్గా పట్టుకెళ్ళాలనుకుంటే కనుక ఇలా చేసుకుని ఆఫీస్కి కూడా పట్టుకెళ్ళచ్చండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.